ఆఫీస్లో తొలి అడుగు. ఉదయం ఏడున్నర. వెలుతురు తేలికగా నేలపై నెమ్మదిగా పరుచుకుంటోంది. ముద్దుగా వీస్తున్న గాలి తలుపుల్ని తడిమి మనసుని ఓ మౌనరాగంలో ముంచుతోంది. తాతయ్య కాఫీ గ్లాసులో చుక్కలు తిరిగేలా కలుపుతూ పక్కన కూర్చున్న ధరణిని చూసి చిరునవ్వుతో అన్నారు, నిజంగా రేపేనా నీ ఆఫీస్ మొదలు? తాతయ్య, రేపు కాదు ఇవాళే, మర్చిపోయారా ఏంటి అని తడబడే ఉత్సాహంతో లేచింది ధరణి. ఇద్దరి మధ్య ఓ ప్రేమ బంధం. తాతయ్యకు తల్లిదండ్రుల స్థానం, ధరణికి ఆయనే జీవితమంతా. పసితనంలోనే ముద్దుగా పట్టుకున్న చేతిని ఇప్పటికీ విడువని అక్కర ఉన్న ప్రేమ. అవును చిన్ని, తెలుసు, కానీ నా మనసు మాత్రం ఇంకా నిన్నలాగే నిన్ను చిన్న పాపగా చూస్తూనే ఉంది. తాతయ్య కళ్ళల్లో మెరుస్తున్న ఆ మధురత, కన్నుల్లో తలుక్కుతున్న ముచ్చట, ఏడు పదులు అనుభవంలోనూ తగ్గని ఆ మమకారం. ధరణి నవ్వింది. తాతయ్య, ఇవాళ కాస్త స్ట్రాంగ్ కాఫీ కావాలి, కొత్త ఆఫీస్ కదా. బంజారా హిల్స్ వాకిట్లో వదిలిన ఊపిరిలా ఆటోలో కిటికీ వెనకే కూర్చున్న ఆమె మనసు మాత్రం ఇంటి గదులలో తిరుగుతోంది. కొత్త ఆఫీస్, కొత్త ముఖాలు, కొత్త మాటలు, కొత్త నడవడి. కానీ తన కలలు మాత్రం పాత పుస్తకాలు మట్టి వాసనతో రాసుకున్నవే. వర్మ క్రియేటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఆ పేరే ఆమెకు కొంచెం ఒత్తిడిగా అనిపించింది. మెరిసే మెరిసే ముత్యాల గాజుల్లా ఆఫీస్లో అడుగు పెడుతున్న కేర్ఫుల్ మిస్, ఒక చక్కని గలం వినగానే ఆగిపోయిన కాలం. ముందున్న వ్యక్తిని చూసింది ధరణి. తెల్ల చొక్కా, నీలం టై, నీటిలా తేలికపాటి చూపు. అతని కళ్ళల్లో ఏదో మాట లేకుండానే పలికే అనుభూతి. సారీ సార్ అని తల వంచినా అతను మాత్రం నెమ్మదిగా నవ్వాడు. సారీ ఎందుకు? తర్వాత జాగ్రత్త. ఆ నవ్వు చిన్నదే అయినా ధరణి గుండె తలుపు తట్టి వెళ్ళిపోయిన గాలిలా తాకింది. ఆయన నడిచి వెళ్ళినా ఆమె చూపు మాత్రం అక్కడే నిలిచిపోయింది. ఇతడేనా అరణ్యవర్మ? ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్, క్రియేటివ్కి ప్రాణం? అతడి గురించి వినింది కానీ చూశాక మాత్రం మురిపెమైన వ్యక్తిత్వం ఆశ్చర్యపరిచింది. ఆఫీస్ లోపల రిసెప్షన్ దగ్గర రేఖ కనిపించింది. చిరునవ్వుతో పరిచయం. హాయ్, నేను రేఖ. మన క్రియేటివ్ టీంలో కలిసి పనిచేస్తాం. మొదట వేణు గారిని కలవాలి. వేణు క్రియేటివ్ హెడ్. ఉత్సాహం అతని అద్దం. మాటల్లో చిరునవ్వు తోడు. ధరణిగారు, మిమ్మల్ని హైర్ చేయాలని ఎప్పుడూ అనుకున్నాం. కానీ వర్మ సార్ ఓకే చేయాలి కదా అంటూ నవ్వాడు. ఆ నవ్వు సరదాగా వినిపించిన వర్మపై ఓ చిన్న సందేహం మళ్లీ తడిమింది ధరణి మనస్సును. వెనక తల వంచి నవ్విన ఆమె కానీ అంతర్గతంగా మాత్రం మాటల కన్నా ఆఫీసు స్వభావాన్ని గ్రహించాలనే తపన. తొలి రోజు కదా, ఇంకా అంతంతగా స్పష్టంగా ఉండదు. సాయంత్రం ఐదు. వర్మ సార్ మళ్ళీ మాట్లాడలేదు. కానీ తన డెస్క్ పేపర్లు చూస్తున్నట్లు ఆమెకు కనిపించాడు. ఆమె ప్రశాంతంగా నడుచుకుంటూ, ఇది మొదటి అడుగు, కానీ ఈ మధురమైన చప్పుడు ఆగదేమో అనుకుంది మనసులో.